హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. ఈరోజు ప్రధానమైన అంశాలు చాలా ఉన్నాయి. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ చుట్టూ తిరిగి ఒక రెండు మూడు రోజుల పాటు వణికించి ఇప్పుడు తెలంగాణ వెళ్ళింది. తెలంగాణలోని అనేక జిల్లాల్లో వరంగల్, జనగాం, సిద్దిపేట, హైదరాబాద్ సహా ఖమ్మం ఈ జిల్లాలన్నింటినీ కూడా వణికించింది. రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఇరవై మూడు సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్లు కూడా వరంగల్ సిటీలో నమోదైందంట. సో వరంగల్ రైల్వే స్టేషన్ మొత్తం నీట మునిగింది, చాలా ప్రాంతాలు నీట మునిగాయి. అలాగే హైదరాబాదు విజయవాడ నేషనల్ హైవే మీద మున్నేరు వాగు ప్రవహిస్తోంది. ఇట్లా చాలా ఉన్నాయి. తెలంగాణలో ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది. అలాగే ఇతర అంశాలు అన్నీ కూడా ఒకసారి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయాలండి. నేను ప్రధానంగా నేను ప్రతిరోజు అడిగేది అదే, మీరు ఎంతమంది లైక్ చేస్తే వీడియోకి అన్ని ఎక్కువ వ్యూస్ వస్తాయి, అది మీరు చేయాల్సింది. ఫస్ట్లో అంటే ఫస్ట్ వన్ అవర్లో వీడియో చూస్తున్న వాళ్ళలో more than fifty percent like చేస్తున్నారు. అంటే ఫస్ట్ గంటలో పదివేల మంది చూస్తే ఐదు వేల మంది లైక్ చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా వ్యూస్ వస్తున్నా సరే లైక్స్ రావట్లా, అదే ప్రాబ్లం. అంటే డైలీ లైక్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదు. కొత్త వాళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక తుఫాను నష్టం మనం ఒకసారి చూస్తే నిన్న సీఎం గారు ఏరియల్ రివ్యూ చేశారు, ఏరియల్ వ్యూకి వెళ్ళారు. మొత్తం హెలికాప్టర్లో తుఫాను ప్రభావిత ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలించారు. ఓవరాల్గా తుఫాను నష్టాన్ని కూడా రాత్రి సచివాలయంలో ఒక రివ్యూ మీటింగ్ పెట్టారు మంత్రులు అండ్ అధికారులతో. జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎంతెంత నష్టం వచ్చింది ఏంటనేది మొత్తం లెక్క వేశారు. దీనిలో వరి సుమారుగా యాభై తొమ్మిది వేల హెక్టార్లు అండ్ ఇతర పంటలు బొప్పాయి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పత్తి కావచ్చు, ఇతర పంటలు అరటి, ఈ ఇతర పంటలన్నీ కలిపి దాదాపుగా ముప్పై వేల హెక్టార్లు నష్టపోయినట్టుగా గుర్తించారు. మొత్తం మీద ఎనభై ఏడు వేల హెక్టార్ల వరకు ఎనభై ఏడు వేలు ఎనభై తొమ్మిది వేల హెక్టార్ల వరకు నష్టపోయినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అలాగే దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది మీద తుఫాను ప్రభావం కనిపించిందంట. దాదాపుగా ఒక లక్ష అరవై ఎనిమిది వేల మందిని పునరావాస ప్రాంతాలకు తరలించారంట. రాత్రి ఈ రివ్యూలో వచ్చిన లెక్కలు ఇవన్నీ. సరే, అది పక్కన పెట్టి ఇక్కడ మనం చూస్తే మొంథా ముంచేసింది, చెరువులు నిండి గ్రామాలు పట్టణాలపైకి వరద. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, గుంటూరులో అతి భారీ వర్షాలు. కావలిలో గరిష్టంగా ఇరవై మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం. నరసరావుపేట, సత్తెనపల్లి కాలనీల్లోకి నీరు, రహదారులపైకి ప్రవాసం ప్రవాహం, వందల గ్రామాలకు నిలిచిన రాకపోకలు, పలు రేవులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక. నేడు ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన.
ఇంకా మొంథా తీవ్రత ప్రభావం ఉంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈరోజు భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒంగోలు మునకేసింది, కంభం చెరువు అలుకు పారింది, గుండ్లకమ్మ పోటెత్తింది. నిజానికి కంభం చెరువు పూర్తి స్థాయిలో నిండడం చాలా అరుదనమాట. అటువంటిది కంభం చెరువు పూర్తిగా నిండిపోయి అలుకు వరకు నీళ్ళు వచ్చి అలుకు పారింది. అలాగే గుండ్లకమ్మ ప్రాజెక్టు కట్టి దాదాపుగా ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది, పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో నిండలా. అటువంటిది నిన్న ఆ ప్రాజెక్టులోకి ఒక లక్ష ఇరవై వేల క్యూసెక్లకు పైగా నీరు వచ్చింది. సో ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండిపోయి మొత్తం అన్ని గేట్లు ఎత్తేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైం అనమాట ఆ ప్రాజెక్టు చరిత్రలో. నల్లమలలోనూ చెరువులు కుంటలు నీటితో నిండిపోయాయి. చెరువులు నిండు కుండలా తయారయ్యాయి. ఆ నీరు పట్టణాలను ముంచెత్తింది. అతి భారీ వర్షాలతో కావలి, కందుకూరు ప్రాంతాల్లో వాగులు ఉగ్ర రూపంతో ప్రవహిస్తున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో పాతాళగంగ దారిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. వందల గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. మంగళవారం అర్ధరాత్రి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో తీరం దాటిన మొంథా తీవ్ర తుఫాను అతి భారీ వర్షాలు, బలమైన గాలులతో ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలను ముంచేసింది అని ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంది అనేది మొత్తం రాశారనమాట. అలాగే రైతు గుండెల్లో తుఫాను అని మొత్తం ఇరవై ఐదు జిల్లాల పరిధిలో మూడు వందల తొంభై ఆరు మండలాల్లోని రెండు వేల మూడు వందల ఇరవై గ్రామాల్లో పంట నష్టపోయినట్టు గుర్తించారు. ఎక్కువ విస్తీర్ణంలో గింజ పాలు పోసుకునే దశలో ఉంది. గాలులకు వెన్ను విరిగి నేల వాలడంతో కోలుకునే పరిస్థితి లేదని కర్షకులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. సుమారు రెండున్నర లక్షల ఎకరాల్లో వరి దెబ్బతింటుందని అంచనా. పత్తిలో కాయ కుల్లడంతో పాటు పూత రాలిపోయింది. వందల ఎకరాల్లో ఆక్వా చెరువులు కూడా నీట మునిగాయి అని రైతులు ఏ విధంగా నష్టపోయారు అనేది కూడా రాశారు. ఇక తుఫానుని సమర్థవంతంగా ఎదుర్కొన్నాము, మేము ప్రణాళికాబద్ధంగా ముందస్తు చర్యలు తీసుకోవడం వల్లనే ప్రాణ నష్టం జరగలేదు అని సీఎం గారు చెప్పారు. ఆయన నిన్న రివ్యూ సందర్భంగా. ఇదిగోండి, తుఫాను సమర్థంగా ఎదుర్కొన్నాం, ప్రభావిత మత్స్యకార చేనేత కుటుంబాలకు యాభై కిలోల చొప్పున బియ్యం, వరద ప్రభావిత ప్రాంతాల పరిశీలనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామాల్లో మళ్ళీ సాధారణ పరిస్థితి రావాలి, పారిశుద్ధ్య పనులకు మొబైల్ బృందాలు, తాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు, రహదారుల పునరుద్ధరణకు తక్షణ ఏర్పాట్లు, అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం. సో ధ్వంసమ ధ్వంసమైన రహదారులు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లకు పైగానే ఉంటాయి అని చెప్తున్నారు. సో ఒక్కొక్క కుటుంబానికి వెయ్యి రూపాయలు మూడు వేలు చొప్పున ఇస్తారంట. ఒక్కొక్క బాధితుడికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తారంట, కుటుంబానికి మూడు వేలు చొప్పున ఇస్తారంట. ఇది తుఫానుకు సంబంధించి ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా హైలైట్ చేశారు. తుఫాను గాయం సర్కారు సాయం, పన్నెండు వందల తొమ్మిది పునరావాస కేంద్రాల్లో ఒకటి పాయింట్ పదహారు లక్షల మంది, తిరిగి వెళ్ళేటప్పుడు కుటుంబానికి మూడు వేలు, ప్రాణాలకు తెగించి సిబ్బంది సహాయ చర్యలు, వేగంగా విద్యుత్ పునరుద్ధరణ, పడిన చెట్లు గంటల్లో తొలగింపు, సత్వర చర్యలతో బాధితులకు ఉపశమనం. ఆ విషయంలో మనం ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి. గతంలో తుఫాన్లు వచ్చినా ఈదురుగాలు వచ్చినా చెట్లు పడిపోతే ఒక పూట లేదా ఒక రోజు కరెంట్ కట్ చేసేవాళ్ళు. ఆ చెట్టు తీయడానికి ఒక పూట పట్టేది. కానీ ఇప్పుడు అలా కాదు, ఎక్కడైనా చెట్లు పడిపోతే ఒక గంట గంటన్నరలో ఆ చెట్లు తొలగిస్తున్నారు.
ఇమీడియట్గా టీమ్స్ అక్కడికి వెళ్తున్నాయి. కరెంటు కూడా మ్యాక్సిమం రెండు మూడు గంటల్లో పునరుద్ధరిస్తున్నారు. ఇది మంచి విషయం. అలా ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించింది. సో అందుకే తుఫాను గాయం సర్కారు సాయం అని ఆంధ్రజ్యోతిలో ఇచ్చారనమాట. మొంథా తుఫాను పెను విధ్వంసమే సృష్టించింది. లక్షల ఎకరాల్లో పంట నీటి పాలైంది. రైతన్న కన్నీరే మిగిలింది. ప్రకాశం, బాపట్ల సో ఇదంతా కూడా రాసుకొచ్చారు. అత్యధికంగా శ్రీశైలంలో ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం. ఒంగోలు నగరాన్ని చుట్టుముట్టిన నీరు. రహదారులకే పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల నష్టం అనేది ఇచ్చారు. ఇక కుళ్ళు మూసుకున్న కళ్ళు, మొంథా పైన వైసీపీ ప బురద పంధ, బాబు పవన్ ఏసీ గదులకు పరిమితమయ్యారట. ఇరవై ఐదో తేదీ నుంచే పంతొమ్మిది జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఐఏఎస్లు. ముందు జాగ్రత్త చర్యల కోసం ఆయా జిల్లాలకు నిధులు, జిల్లాలకు స్తంభాలు, క్రేన్లు, కట్టర్లు, అదనపు సిబ్బంది. ఆర్టీజీఎస్లో చంద్రబాబు, పవన్, లోకేష్ వరుస సమీక్షలు. జగన్ పార్టీకి ప్రభుత్వ చర్యలు కనిపించలేదా? ఇక్కడ దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ విపక్షంగా ఉండడం, మన రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీగా ఉండడం ప్రజల దౌర్భాగ్యమేమో బహుశా. ఫస్ట్ టైం నేను ఈ మాట అనాల్సి వస్తుంది, వైసీపీ వాళ్ళు ఏమీ ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే నిన్న నేను సాక్షిలో ఒక ప్రోగ్రాం చూసా. సాక్షిలో చూస్తే విపరీతంగా తిట్టుకుంటున్నారు జనం. నేను కింద కామెంట్లు చూసా, ఏ ఒక్కటి పాజిటివ్ కామెంట్ రాలా. అదేంటంటే ఈశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, మూడు ఫోటోలు పెట్టి వాళ్ళ ముగ్గురు మీద వ్యంగ్యంగా ఏవో కామెంట్లు చేస్తున్నాడు ఆయన. వీళ్ళు ముగ్గురు కూడా ప్రచార పిచ్చిలో ఉన్నారు, తుఫాను బాధితులను గాలికి వదిలేశారు అని. సో ముగ్గురు చేసిన పనే చేస్తున్నారు, చేసిన పనే చేస్తున్నారు, గదుల్లో కూర్చొని అనేది ఒక ప్రోగ్రామ్ చేశాడు ఆయన. కింద ఒక్కరు కూడా పాజిటివ్ కామెంట్ చేయాలి. ఎంత దారుణంగా ఉందో చూడండి వైసీపీ వాళ్ళకి రాజకీయం ఎలా చేయాలో కూడా చేత కావట్లా. అరే తుఫాను సమయంలో ఏం విమర్శించాలి? బాధితుల దగ్గరకు వెళ్ళి మీకు ప్రభుత్వం ఏమైనా అన్నీ అందించిందా, ఎక్కడైనా ఫెయిల్ అయిందా అని అడగాలి. ఎక్కడైనా ఫెయిల్ అయిందంటే దాన్ని హైలైట్ చేసి ఏమయ్యా మీరు అన్నీ చేసామని చెప్తున్నారు కానీ ఇక్కడ బాధితులకు అందలేదు చూడండి అయ్యా అని చెప్పాలి. అలా చేయడం మానేసి బురద రాజకీయం చేస్తున్నారు. అది ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారనమాట. ఇక సత్వరమే పరిహారం, వీలైనంత త్వరగా పంట నష్టం అంచనా సీఎం చంద్రబాబు. ప్రభావిత జిల్లాల్లో ఏరియల్ సర్వే, కోనసీమ బాధితులకు పరామర్శ, నీట మునిగిన పొలాల వద్ద రైతులతో మాట్లాడి నష్టం వివరాల వివరాల ఆరా, వాడలరేవు, అర్రగట్లపాలెం పునరావాస శిబిరాల సందర్శన, గ్రామాల్లో పారిశుధ్యానికి ప్రాధాన్యం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సో తుఫానుకు సంబంధించి ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా ముంచేసిన మొంథా కన్నీళ్ళే, ఎటు చూసినా కన్నీళ్ళే అని రెండు పాయింట్ పద్నాలుగు లక్షల ఎకరాల పంట నష్టం అని రాశారు. ఈవెన్ సైన్యం కదిలొచ్చింది, అలాగే సాయం చేశారు అందరూ అనేది రాసుకొచ్చారు. ఈవెన్ సాక్షిలో ఏమో మొంథాండవం, అన్నదాతల ఆశలను చిదిమేసిన తుఫాను, ముంచెత్తిన వాళ్ళు ఎదురుగాలులతో పంటలకు తీరని నష్టమని ఓవరాల్గా ఇది తుఫానుకు సంబంధించిన అంశాలండి. ఇది కాసేపు మనం పక్కన పెట్టేస్తే తుఫాను అంశాలు. రాఫెల్లో రాష్ట్రపతి గగన విహారం. నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రాఫెల్ యుద్ధ విమానంలో బుధవారం గగన విహారం చేశారు. హర్యానాలోని అంబాలాలో ఉన్న భారత వాయుసేన స్థావరం నుంచి ఈ యుద్ధ విమానంలో నింగిలోకి దూసుకెళ్లిన ఆమె దాదాపు ముప్పై నిమిషాల్లో రెండు వందల కిలోమీటర్ల మేర దూరం ప్రయాణించారంట. అది ఈవెన్ అన్ని పత్రికల్లో కూడా వేశారు.
ఇదిగోండి, రాఫెల్లో రాష్ట్రపతి ముర్ము, యుద్ధ విమానంలో ప్రయాణించిన ద్రౌపది. ఇక మతల్లో విడ్డూరమో వ్యవస్థల బలహీనతో మీరు ఒకసారి వార్త చూస్తే అర్థమవుద్ది. కోర్టు ఆదేశిస్తే వివేకా కేసులో తదుపరి దర్యాప్తు నివేదించిన సిబిఐ, కౌంటర్లు దాఖలు చేయండి, భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డికి సిబిఐ కోర్టు ఆదేశం. వ్యవస్థలు జనం కళ్ళు మూసుకుపోతే కళ్ళు మూసుకుంటే వ్యవస్థలు విడ్డూరంగా వ్యవహరిస్తాయి, వెరైటీగా వ్యవహరిస్తాయి, సిగ్గును వదిలేస్తాయి, సిగ్గు లజ్జ వదిలేస్తాయి. ఉదాహరణ ఇదే. ఆల్రెడీ రెండు వేల ఇరవై మే నెలలోనే హైకోర్టు సిబిఐకి చెప్పింది, మీరు మొత్తం ఆ కేసు దర్యాప్తు చేయండి అని. సిబిఐ ఏం చేయాలి? కేసు మొత్తాన్ని దర్యాప్తు చేయాలి, పూర్తి చేయాలి. అలా పూర్తి చేయకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కేసు దర్యాప్తు చేసి వదిలేసి మళ్ళీ మాకు కోర్టు చెప్తేనే చేస్తామనడం ఏంటి? కోర్టు ఆదేశిస్తే తదుపరి దర్యాప్తు ఏంటి? ఆల్రెడీ కోర్టు రెండు వేల ఇరవైలో చెప్పిందిగా మొత్తం దర్యాప్తు చేయమని, మధ్యలో ఆపేసి మళ్ళీ కోర్టు చెప్పండి అనడం ఏంటి? ఇది విడ్డూరంగా లేదా? ఇది ఒక విడ్డూరం అయితే మరో విడ్డూరం చూడండి, కౌంటర్లు దాఖలు చేయండి అని భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళ కౌంటర్లో ద దర్యాప్తు అవసరం లేదనే చెప్తారు. మేమేమి నేరం చేయలేదు, మాకు సంబంధం లేదు, అసలు దీని మీద దర్యాప్తే అవసరం లేదని చెప్తారు. అంతకుమించి ఏం చెప్తారు? సో అది వ్యవస్థల్లో బలహీనత అది. ఇక పీపీపీ విధానంలో వైద్య కళాశాలలపై జోక్యానికి హైకోర్టు మరోసారి నిరాకరణ. వీళ్ళకి ఒకసారి కొట్టినా సరిపోదు, రెండోసారి కొట్టాలేమో. అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, అందులో న్యాయస్థానాల జోక్యం పరిమితమైనది, నాణ్యానికి రెండు వైపులా చూడాల్సిన బాధ్యత మాపై ఉంది, స్పష్టం చేసింది ధర్మాసనం. రాష్ట్రంలో పది వైద్య కళాశాలలు వాటికి అనుబంధంగా ఆసుపత్రులను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం విధానంలో నిర్మించి నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు మరోసారి నిరాకరించింది. టెండర్ ప్రక్రియ మూడో పక్షానికి హక్కులు దాఖలు పరచకుండా నిలువరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలలో ఆసుపత్రులు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, ఈ విషయంలో న్యాయస్థానాల జోక్యం పరిమితమైందని స్పష్టం చేసింది. అయినా సరే వైసీపీ వాళ్ళకు బుద్ధి ఉండదు. అసలు అక్కడ కోర్టులు చెప్పేసాయి కదా, ఇంకా మేము జోక్యం చేసుకోలేము పీపీపీ విషయంలో అని. పీపీపీ ఆపలేము, అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, చట్టవిరుద్ధమైతే తప్ప జోక్యం చేసుకో. అదేం చట్టవిరుద్ధం కాదు. టెండర్ ప్రక్రియ ఆగేలా ఉత్తర్వులు ఇవ్వలేము, మెడికల్ కాలేజీలపై తేల్చి చెప్పేసిన హైకోర్టు. ఇది ఒక కీలకమైన అంశం చూడొచ్చు. ఇక తిరుమల కల్తీ నెయ్యి కేసులో ఫస్ట్ టైం ఒక రాజకీయ అరెస్టు జరిగింది. వైవి సుబ్బారెడ్డి మాజీ చైర్మన్ పిఏ అప్పన్నను పోలీసులు అరెస్ట్, సిట్ నిన్న అరెస్ట్ చేసిందనమాట. ఇక హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సుభేందు సామంత నిన్న ప్రమాణ ప్రమాణం చేశారు. బలహీనపడిన మంథ.
ఇదిగోండి, వైకాపా రాజ్యసభ సభ్యుడు తితిదే మాజీ చైర్మన్ జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి దగ్గర పిఏగా పనిచేసిన అప్పన్నను సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం బుధవారం రాత్రి అరెస్ట్ చేసిందంట. ఇక లోకేష్ చిత్రం డీపీగా పెట్టుకుని మోసం, వైద్య చికిత్సల కోసం సాయం చేస్తానంటూ నమ్మించిన నేరగాళ్లు, బ్యాంక్ రెమిటెన్స్ ఛార్జీలంటూ డబ్బు వసూలు, నిందితులను అరెస్ట్ చేసిన సిఐడి. ఏపీ తెలంగాణలో మొత్తం తొమ్మిది కేసులు. మంత్రి లోకేష్ చిత్రపట చిత్రాన్ని వాట్సాప్ డీపీగా పెట్టుకుని తెదేపా ఎన్ఆర్ఐ కన్వీనర్ పేరిట పలువురిని మోసగించిన ముఠాలోని ఇద్దరు నిందితుల్ని సిఐడిలో అధికారులు బుధవారం అరెస్ట్ చేశారు. ఒకటి ఎక్కువైపోతుంది. అమ్మో, యాభై నాలుగు లక్షలు కొల్లగొట్టారంట. వైద్యానికి సాయం చేస్తాం, మీకు ప్రభుత్వం నుంచి సాయం ఇస్తాం, అది ఇదని. ఈ గిరిజన ప్రాంతాల్లో గోవిందుడి ఆలయాలు ఏడు వందల యాభై కోట్లతో ఐదు వేల నిర్మాణాలకు తితిదే నిర్ణయం. దేవాదాయ శాఖకు నూట డెబ్బై ఐదు కోట్లు బదిలీ. తితిదే దేవాదాయ శాఖల పర్యవేక్షణకు వీలుగా పోర్టల్. శ్రీ వెంకటేశ్వర ఆలయ పునర్ నిర్మాణ ట్రస్ట్ నిధులతో ఐదు వేల ఆలయాలు నిర్మించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయంతో గిరిజన తండాలు గోవిందనామస్మరణతో మార్మోగనున్నాయి. అయితే ప్రజాభిప్రాయం తీసుకోవాలి ముందుగా, అక్కడ అభిప్రాయ ప్రజల అభిప్రాయం తీసుకొని నిర్మిస్తే బెటర్. అక్కడ అభిప్రాయం వద్ద వాళ్ళు వద్దన్నా సరే నిర్మిస్తే మళ్ళీ మళ్ళీ కాంట్రవర్సీ అవుద్ది. ఎస్సీ కాలనీలో కావచ్చు, గిరిజన ప్రాంతాల్లో కావచ్చు. ఇక తాలిబాన్లతో చర్చలు విఫలం ప్రకటించిన పాకిస్తాన్ భారతే కారణం అంటూ ఆరోపణ. ఒకటిన లండన్కు చంద్రబాబు వచ్చే నెల ఒకటో తేదీన లండన్లో పర్యటించనున్నారు. విశాఖలో నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీలో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సు పెట్టుబ పెట్టుబడిదారులను ఆహ్వానించేందుకు ఆయన వెళ్తున్నారంట. రెడ్ క్రాస్ భవన్ నిర్మాణానికి మార్గదర్శి ఇరవై లక్షల విరాళం. నిర్మాణ పనులను పరిశీలించిన చిత్తూరు కలెక్టర్. సో తుఫానుకు సంబంధించిన అంశాలు, నష్టపోయిన ఫోటోలన్నీ వేశారు. బందర్ మండలం మేకవారిపాలెం వద్ద పడిపోయిన విద్యుత్ స్తంభాలు. పశ్చిమ గోదావరి నరసాపురం మండలం చినమానివారం కోతకు గురైన నల్లి క్రిక్ వంతెన. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం హైదరాబాద్ రహదారిపై పడిన బండరాలను తొలగిస్తున్న పోలీస్ సిబ్బంది. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండల వందార్తలో కూలిన పాఠశాల భవనం. విజయవాడ గొల్లపూడి అపార్ట్మెంట్లో సెల్లార్లోకి వచ్చిన నీరు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్న నివాసం కూలిపోయిందంటండి. అది సాక్షికి వెళ్తే సాక్షిలో రాశారు, చెప్తా. సరే, ఇది మళ్ళీ చూద్దాం. సాక్షికి వెళ్తే కాలజ్ఞాని నివాసంపై మొంథా పడగా కందిముల్లాయపల్లెలో కూలిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఇల్లు. తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న భక్తులు. అధికారుల నిర్లక్ష్యం కారణమని విమర్శలు. చరిత్ర పరిరక్షణపై ప్రభుత్వ పెద్దలకు స్పృహ లేదని ఆగ్రహం. సో వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం ఉన్న ఇల్లు అంట ఇది. ఈ ఇల్లు మొందా తుఫాను కారణంగా కూలిపోయింది నిన్న. సో ఇది అధికారుల నిర్లక్ష్యమే కారణమని భక్తులు విమర్శిస్తున్నారు అని సాక్షిలో రాశారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? స్థానికులు అక్కడ దగ్గరలో వాళ్ళు ఎవరైనా ఉంటే, దాన్ని సందర్శించిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది నిజంగా అధికారుల నిర్లక్ష్యమా, లేదంటే పాతబడిన ఇల్లు కదా, వందల సంవత్సరాల నాటి ఇల్లు కాబట్టి మేబీ అది శిథిలావస్థకు చేరుకొని పడిపోయిందా, దీనిలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఏమైనా ఉందా అనేది మీరు కామెంట్ చేయండి. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేట్ దోపిడీకి పచ్చజెండా. పదేళ్ల పాటు ఎనిమిది ఆసుపత్రుల్లో సిటీ స్కాన్ సేవలు టెండర్లు పిలిచిన వైద్యశాఖ. అస్మదీయులకు కాంట్రాక్ట్ కట్టబెట్టి కోట్లు కొట్టేసేలా పీపీపీకి ప్రభుత్వం జై. ఇప్పటికే పలు ఆసుపత్రుల్లో సిటీ ఎంఆర్ఐ స్కాన్ల పేరిట ప్రైవేట్ సంస్థల అక్రమాలు, డబ్బు కోసం రోగులకు అనవసర స్కామ్లు స్కాన్లు దొంగ బిల్లులతో ఖజానా గండి, లాభాపేక్షతో ప్రజల ప్రాణాలతో చెలగాటం. పీపీపీ దోపిడీకి చెక్ పెట్టాలని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అడుగులు. ఎంఎస్ఐడిసిలో డయాగ్నోస్టిక్స్ విభాగం ఏర్పాటుకు చర్యలు. ఓకే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేట్ దోపిడీకి పదేళ్ల పాటు ఎనిమిది ఆసుపత్రుల్లో సిటీ స్కాన్ సేవలకు టెండర్లు పిలిచిందంట వైద్యశాఖ. అయినా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిటీ స్కాన్లు చెయ్యరు, అన్నీ బాగున్నా సరే చెయ్యరు, బయటికి పంపించేస్తారు. ఇక ప్రపంచానికి దారిదీపం భారత్, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, శాంతి సమగ్రాభివృద్ధికి భారత్ ఒక ప్రతీకగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. ఇక కల్తీ కళ్ళు తాగి పదమూడు మందికి అస్వస్థత. టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం చౌలూరులో బుధవారం కల్తీ కళ్ళు తాగి పదమూడు మంది అస్వస్థతకు గురయ్యారంట. తెలంగాణ మంత్రివర్గంలోకి అజారుద్దీన్. సో మాజీ క్రికెటర్, ప్రస్తుత ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత అజారుద్దీన్, మహమ్మద్ అజారుద్దీన్ తెలంగాణ మంత్రివర్గంలో చేరబోతున్నారు. తెలంగాణ మంత్రివర్గంలో ఒక్కటి కూడా మైనారిటీ వాళ్ళకి ఇవ్వలేదు. ఫస్ట్ టైం ఆయన మైనారిటీ వర్గం నుంచి వెళ్ళబోతున్నారు. ఇక Rohit number one I C C one day ర్యాంకింగ్స్లో first time Rohit career మొత్తం మీద ఫస్ట్ టైం ఆయన నెంబర్ వన్ ర్యాంక్కి వచ్చాడనమాట. అదొకటి హైలైట్ చేశారు. పంటల బీమా చెల్లించిన రైతులకు నష్టపరిహారం అందేలా చూస్తాం. ఓకే, నేడు తుఫానుపై పార్టీ నేతలతో వైఎస్ జగన్ వీడియో కాన్ఫరెన్స్. మొత్తం తుఫాను వెళ్ళిపోయిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ అంట. తుఫాను జరుగుతున్నప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో లేదంటే ఇరవై ఏడో తేదీనో వీడియో కాన్ఫరెన్స్ పెట్టి, అరే రెండు రోజుల్లో తుఫాను వస్తుంది, మనం ఇలా చేద్దాం ఇలా చేద్దాం, మీరు అందుబాటులో ఉండండి అని రివ్యూ చేయొచ్చుగా. పార్టీ కేడర్ని అలర్ట్ చేసి గ్రౌండ్కి పంపించవచ్చుగా. ఆయన కూడా రాష్ట్రంలో ఉండొచ్చుగా. తుఫాను వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా బెంగళూరు నుంచి వచ్చి వీడియో కాన్ఫరెన్స్ పెడుతున్నారంట మాజీ సీఎం గారు. మంధా ఎఫెక్ట్ ఏడుగురు పైన మృతి. ఆ వీడియో కాన్ఫరెన్స్ కూడా లో కూడా ఏముండదు, ప్రభుత్వం మీద ఏడుపే ఉంటుంది. హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సువేందు. ఇక పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల విద్యుత్ ఛార్జీలపై బహిరంగ విచారణ వచ్చే నెల పద్దెనిమిదిన కర్నూలులో విచారించనున్న ఏపీఈఆర్సీ.
ఒకవేళ ఈ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఈ ప్రభుత్వం పతనం మొదలైనట్టే. ఒకవేళ విద్యుత్ ఛార్జీలు మళ్ళీ పెరిగితే ఇక చంద్రబాబు ప్రచార విపత్తు. తుఫానుపై ప్రజలను అప్రమత్తం చేయడం కంటే సొంత ఇమేజ్కు పెద్దపీట. ఆర్టీజీఎస్ కేంద్రం నుంచే చంద్రబాబు, లోకేష్ హడావిడి. హడావిడి అంటే తుఫాను వస్తుంటే వెళ్ళి చెట్ల దగ్గర ఉంటారా ఏంటి, రోడ్ల మీద ఉంటారా? ఆర్టీజీఎస్లో ఉన్నారంటే అర్థం ఏంటి? Twenty four by seven monitor చేస్తున్నట్టే కదా. జిల్లాల నుంచి, అధికారుల నుంచి, యంత్రాంగం నుంచి సమాచారం తెప్పించుకొని తగిన సూచనలు ఇస్తున్నారనే కదా. వాళ్ళు అక్కడ లైవ్లో చూస్తున్నారంటే యంత్రాంగం అంతా సీరియస్గా పనిచేస్తారు కదా, ఎవరిలో కూడా నిర్లక్ష్యం లేకుండా పనిచేస్తారు కదా. సో రేయింబవళ్ళు వాళ్ళు అక్కడ ఆఫీసుల్లో ఉండి పనిచేస్తే వాళ్ళు ముగ్గురు సాక్షిలోనేమో ఇలా రాశారనమాట. అంతే పిచ్చిరాతలు. పాపం వీళ్ళకి ఆ పదకొండు కూడా రాకుండా చేసేస్తారు ఈ సాక్షి వాళ్ళు. వైసీపీకి ఆ పదకొండు రావడం కూడా సాక్షి మీడియాకి ఇష్టం లేదేమో. ఇక ఒకే డివిజన్లో అసెంబ్లీ స్థానం, పెద్ద నియోజకవర్గాలకు రెవెన్యూ డివిజన్ హోదా, ఒకే డివిజన్ పరిధిలో ఉదయగిరి, తిరుపతి జిల్లాలో నగిరి, తిరుపతి జిల్లాలో నగిరి. మంత్రివర్గ ఉపసంఘం భేటీలో కీలక చర్చ. డివిజన్లో మండలాల మార్పుపై కసరత్తు, మరింత అధ్యయనానికి రెవెన్యూ శాఖ ఆదేశం. ఇక హైకోర్టు న్యాయమూర్తి జగన్ కోర్టుకు రావాల్సిందే, నవంబర్ పద్నాలుగు లోపు వ్యక్తిగత హాజరులో గతంలోనే ఆదేశించమని కోర్టు. తప్పుడు ఫోన్ నెంబర్ వ్యవహారంలో సిబిఐ పిటిషన్ కొట్టివేత, ఆ సందర్భంగా హాజరు అంశం ప్రస్తావన. గత ఏడు సంవత్సరాలుగా ఆయన కోర్టుకు వెళ్ళట్లా, ఇంకా కొత్తగా ఏం వెళ్తారులే, ఏదో ఒకటి సాగు చెప్తే తప్పించుకుంటారు. ఇక సునీతారెడ్డి అడిగిన అంశాలపై తదుపరి దర్యాప్తునకు సిద్ధం. వివేకా కేసులో సిబిఐ మెమో దాఖలు, కౌంటర్ల కోసం విచారణ నేటికి వాయిదా. అమ్మ మాట విని ఉంటే ఘోరం జరిగేది కాదు. డివైడర్ని ఢీకొని పడిపోయాం. అతివేగంగా వచ్చిన కావేరీ బస్సు బైక్ని తోసుకుంటూ పోయింది. మంటల్లోంచి మంటలు వచ్చి క్షణాల్లో ఘోరం. బెల్ట్ షాపులో మందు కొన్నామనేది దుష్ప్రచారమే, ఎర్రిస్వామి. బెల్ట్ షాపులో మందు కొనడం దుష్ప్రచారమైనా బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా అనేది వాస్తవం. బెల్ట్ షాపులు లేకుండా చేయాలి ఫస్ట్. ఇక కల్తీ నెయ్యి కేసులో వైవీపీ అరెస్టు. ఇక చావు ఏదైనా చిచ్చు పెట్టేద్దాం. ఘటనలో వైసీపీ శవరాజకీయాలు. గుంటూరు జిల్లా మహిళ మరణంపై రోతపత్రికలో విషయం. కందుకూరు మాదిరిగానే రెండు కులాల మధ్య చిచ్చుగత్తం. బంధువులు వేధిస్తే ఓ కులానికి అంటగట్టిన వైనం. వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టిన కుటుంబం. ఇది వైసీపీ సమస్య అంటే అర్థం కావట్లా. వాళ్ళు బంధువుల మధ్య చిచ్చు ఉంది, వాళ్ళ మధ్య ఆర్థిక లావాదేవీలు తేడా తేడా ఉంటే ఒక కాపు మహిళ ఇలా చేసుకుందని చెప్పి నిన్న సాక్షిలో రాశారు. యాక్చువల్లీ కులానికి సంబంధం లేదు, ఆ ఘటనకి కులానికి సంబంధం లేదు, కేవలం కులాన్ని రెచ్చగొట్టడానికే చూస్తున్నారు వాళ్ళు. త్వరలో ఇండియా అధికారిక కాలర్ ఐడి, కాలర్ అసలు పేరును మొబైల్ స్క్రీన్పై చూపించే సిఎన్ఏపి వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి దేశవ్యాప్తంగా అమలు. నేను ఒక్కడే ఎందుకు తిట్లు తినాలి? రోడ్లపై క్యూఆర్ కోడ్ల ఏర్పాటు, స్కాన్ చేస్తే కాంట్రాక్టర్ల వివరాలు, నేరుగా వారినే ప్రశ్నించవచ్చు గడ్కరీ.
ఇక తమిళనాడు ఉద్యోగాల కుంభకోణం, ఒక్కో పోస్టుకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లక్షలకి అమ్మేశారు. నూట యాభై పోస్టుల విక్రయంలో రాజకీయ పెద్దల జోక్యం, ఈడీ ఆరోపణ, రాష్ట్ర డీజీపీకి రెండు వందల ముప్పై రెండు పేజీల నివేదిక. పాపం ఎన్నికలు వస్తున్నాయిగా, ఎలక్షన్లో ఖర్చులు ఉంటాయిగా. తమిళనాడులో నెక్స్ట్ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ కదా, ఖర్చులు ఉంటాయి కదా. ఇక కెనడాలో భారత సంతతి పారిశ్రామికవేత్త, భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటున్నాం, మోదీ చాలా బాగుంటారు కానీ మొండిఘటం. ఏపీఈసీ సదస్సులో ట్రంప్ వ్యాఖ్యలు, భారత్కు చమురు తెస్తూ వెనక్కి వెళ్లిన రష్యా ట్యాంకర్ నౌక. భారత్లో స్వేచ్ఛగా ఉన్న బంగ్లాదేశ్కు వెళ్ళే ఉద్దేశం లేదు, ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా. పీఎం సీఎం రెండు పదవులు ఖాళీ లేవు. బీహార్ ఎన్నికల ప్రచార సభలో లాలు సోనియాలపై అమిత్ షా విమర్శ. కేంద్ర హోంమంత్రి అమిత్ షా బుధవారం బీహార్లో సుడిగాలి పర్యటన చేశారు. దర్భంగా, సమస్తీపూర్, బెగుసాయి నగర్లో ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తూ ఇండియా కూటమిపై విమర్శలు సంధించారు. బీహార్లో బీజేపీ ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని మైథిలి ఠాకూర్ వంటి అనేక మంది యువతకు టికెట్లు ఇచ్చింది. కానీ ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలు మాత్రం ఇవ్వలేదు. ఎందుకంటే లాలూజీ ఆయన కుమారుడు తేజస్విని ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు, సోనియాజీ ఆమె తనయుడు రాహుల్ని ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నారు. అయితే ఆ రెండు పదవులు ఖాళీ లేవని వారు తెలుసుకోవాలని అమిత్ షా వ్యాఖ్యానించారంట. గాజాలో మళ్ళీ ఇజ్రాయెల్ గాజాలో మళ్ళీ రక్తసిక్తం. యాక్చువల్లీ వీళ్ళ మధ్య శాంతి ఒప్పందం జరిగింది, కానీ ఆ శాంతి ఒప్పందం జరిగిన పది రోజులు ఇరవై రోజుల్లోనే మళ్ళీ కాల్పులు జరుగుతున్నాయి. ఇక్కడ డ్రగ్స్పై బ్రెజిల్ యుద్ధం, తెలంగాణ మంత్రివర్గంలో అజారుద్దీన్ ఓకే పక్కన పెట్టేయచ్చు, మీరు వెళ్ళిపోండి, నువ్వు వెళ్ళిపో. ఆంధ్రప్రభ వెంటనే రంగంలోకి, నీటి సరఫరా శానిటేషన్పై ఫోకస్, తుఫాన్ తర్వాత పరిస్థితులపై దృష్టి, వెంటనే రంగంలోకి దిగండి, పారిశుధ్య పనుల కోసం మొబైల్ బృందాలు. ఓకే, మరో నలభై ఎనిమిది గంటలు కీలకం, అప్పటి వరకు అప్రమత్తంగా ఉండాలి, వేగంగా పంట ఆస్తి నష్టాలు, కలెక్టర్లతో మంత్రి లోకేష్ టెలికాన్ఫరెన్స్. కష్టాల కర్షకులు, నష్టాల బాధితులు, భూమిపుత్రులకు పుట్టెడు సమస్యలు. మహాగఠబంధన్ దొంగల ముఠ, మీరు అడిగితే డ్యాన్స్ కూడా చేస్తారు. నోట్ల రద్దు, జీఎస్టీతో చిన్న వ్యాపారాల ధ్వంసం, బీజేపీ చేతిలో రిమోట్ సీఎం నితీష్, అధికారం ఇస్తే అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, రాజ్యాంగాన్ని కాపాడుతాం, ఓటు చోరీ అరికడతాం. తొలిసారి ఎన్నికల ప్రచారంలో బీహార్ ఓటర్లకు రాహుల్ హామీ. బేరాల్లో మోడీ కఠినాత్ముడు, తండ్రిలాగా మాట్లాడతాడు కానీ బేరాల్లో మాత్రం కఠినం. ఓకే, ఆంధ్రప్రభ కూడా క్లోజ్ చేసేయచ్చు. ఈనాడులో నేషనల్ అంశాలన్నీ చూసుకుంటే మోదీ అంటే గౌరవం, ప్రేమ, పొగుడుతూనే కఠినాత్ముడని ట్రంప్ వ్యాఖ్య. తనయుల కోసం సోనియాలాలు ఆరాటం చెప్పుకున్నాము, ఓట్ల కోసం మోదీ దేనికైనా రెడీ, బీహార్ ప్రచార సభలో రాహుల్ విమర్శ. గాజాలో మళ్ళీ రక్తపాతం. న్యాయాధికారులకు పదోన్నతులపై హైకోర్టులో భిన్న వాదన విధానాలు ఎందుకు ప్రశ్నించిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం. న్యాయ వ్యవస్థ ప్రాథమిక స్థాయిలో పనిచేసే న్యాయాధికారుల పదోన్నతుల్లో సీనియారిటీ నిర్ణయించడానికి దేశవ్యాప్తంగా ఏకరూప విధానం అవసరమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ విషయంలో ఒక్కో హైకోర్టులో ఒక్కో విధానం ఎందుకు ఉండాలని బుధవారం విచారణ సందర్భంగా ప్రశ్నించింది. ఓకే, పదివేల ఆవులకు గోపాష్టమి పూజలు. రాజస్థాన్లోని డీగ్ జిల్లాలో గల శ్రీ జట్ఖోర్ గోధామంలో బుధవారం గోప గోపాష్టమి పూజలు మొదలయ్యాయి. సూర్యోదయంతో గంటల మోతలు, శంఖనాదాలు, ఆవుల అరుపులతో ఈ ప్రాంగణం మారుమోగింది. ఐక్యంగా నిలిస్తే విభజన శక్తులను ఓటమే. ఎస్ఐఆర్, ఎన్ఆర్సీలపై మమత పరోక్ష విమర్శలు. మిథిలలో సాంస్కృతిక పోరాటం. స్థానిక సాంప్రదాయాలను గౌరవించే వారికి పట్టం. ముప్పై సీట్లపై రెండు కూటముల దృష్టి. గత ఎన్నికల్లో ఎన్డీఏకి ఆధిక్యం, ఏడు సీట్లు గెలుచుకున్న ఇండియా కూటమి అని మిథిల డివిజన్కు సంబంధించి బీహార్లో అదొకటి ఇచ్చారు. తర్వాత ఉమ్మడి ఏపీ నిర్ణయాలకు తెలంగాణది బాధ్యతే, బ్రిజేష్ ట్రిబ్యునల్ ఎదుట ఏపీ వాదనలు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండూ ఉన్నాయి. అప్పటి నిర్ణయాలతో తనకు సంబంధం లేదని, తమ డిమాండ్ల అవసరాలను పట్టించుకోలేదని తెలంగాణ వాదించేందుకు ఎలాంటి ఆస్కారము లేదు. తెలంగాణ ఎలా కొత్త రాష్ట్రమో ఏపీ కూడా అలా కొత్తదే. పాత అంశాలకు ఉమ్మడి రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలకు అప్పటి ఆంధ్రప్రదేశ్కు బాధ్యత లేదు. ఈ కొత్త రాష్ట్రాన్ని ప్రశ్నించలేరు. అలాగే అప్పటి నిర్ణయాలకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తెలంగాణ కూడా కట్టుబడి ఉండాల్సిందే, దీన్ని విస్మరించలేము అని లాజికల్గా ఆంధ్రప్రదేశ్ సీనియర్ న్యాయవాది జయదీప్ గుప్తా వాదించారంట. కరెక్టే కదా. తెలంగాణ ఉమ్మడి జిల్లాలుగా, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణ కూడా ఏపీలో ఉండేది కదా. కాబట్టి ఉమ్మడి నిర్ణయాలకు మాకు సంబంధం లేదని తెలంగాణ ఎలా అంటది? ఇక రాజధాని రైతులకు నాలుగు నెలల్లో పెండింగ్ ప్లాట్లు, మంత్రి నారాయణ. సాయిబాబా జయంతిని రాష్ట్ర వేడుకగా నిర్వహిస్తే తప్పేంటి? పిటిషనర్ను ప్రశ్నించిన హైకోర్టు. ట్రస్ట్ ద్వారా మూడు జిల్లాలకు తాగునీరు అందిస్తున్నారు, ఆసుపత్రులు, విద్యా సంస్థల ద్వారా సేవ చేస్తున్నారని వెల్లడి. పిల్ ఉపసంహరించుకోకపోతే ఖర్చులు విధిస్తామని హెచ్చరిక. సో సాయిబాబా జయంతిని రాష్ట్ర వేడుకగా నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తూ పిల్ దాఖలు చేస్తే దాన్ని హైకోర్టు తిప్పికొట్టిందనమాట. ఇక విఎంసి పాలక వర్గానికి ప్రభుత్వం షాప్ షాక్. విజయవాడలో స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్ ఏర్పాటుకు వ్యతిరేకంగా కార్పొరేషన్ చేసిన తీర్మానం రద్దు, ప్రభుత్వ ఆదేశాలు అమలు చేయాల్సిందేనని స్పష్టీకరణ. ఓకే, సో ఇవండి మొత్తం మీద మూడు పత్రికల్లో ఉన్న కీలకమైన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వీడియో మ్యాక్సిమం ఎక్కువ మందికి షేర్ చేయండి. వ్యూస్ పెరగాలి అంటే మీ అందరూ కూడా షేర్ చేయాలి, లైక్ చేయాలి. Thank you very much.